Hi everyone, welcome to my channel Nyci kitchen and vlogs. Nyci కిచెన్లో ఈరోజు స్పెషల్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యం వడియాలండి. ఈ సగ్గుబియ్యం వడియాలను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ వడియాలు చేయడం కోసం ముందుగా ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒకసారి కడిగి ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు పోసి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. ఇవి ఫోర్ అవర్స్ నానాక ప్రెస్ చేస్తే ఈ విధంగా అవుతాయి. వీటిని అందులో ఉన్న వాటర్తో సహా ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై ఒక పాత్ర పెట్టుకొని ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి మొత్తం సెవెన్ గ్లాసెస్ వాటర్ పడతాయండి. ఆల్రెడీ టూ గ్లాసెస్ నానబెట్టుకున్నప్పుడు పోసాము. ఇప్పుడు మిగతా ఫైవ్ గ్లాసెస్ ఇందులో పోసుకొని వేడి చేయాలి. ఈ వాటర్ వేడయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఓమా, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్, మిక్సీ పట్టి పక్కన పెట్టిన సగ్గుబియ్యం పేస్ట్ను కూడా ఇందులో వేసి ఒకసారి కలపాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మందపాటి కవర్ తీసుకొని గరిటెతో ఈ విధంగా వేసుకోవాలి. సైజ్ మీ ఇష్టం అండి. చిన్నగా కావాలనుకునే వాళ్ళు చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా కావాలనుకుంటే పెద్దగా వేసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ వేసానండి. ఈ విధంగా వేసిన వడియాలను ఎండలో ఒక టూ డేస్ ఆరబెట్టాలి. వన్ డే ఆరాక ఈ విధంగా అవుతాయి. వీటిని ఈ విధంగా తీసి నెక్స్ట్ డే మళ్ళీ ఆరబెట్టాలి. ఒక టూ డేస్ ఆరాక ఈ విధంగా అవుతాయి. వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరానికి పైగా నిల్వ ఉంటాయి. ఇవి మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకొని పప్పుచారులకి సైడ్ డిష్గా తినేయచ్చు. అంతేనండి, ఈ సగ్గుబియ్యం వడియాలు చేయడం చాలా ఈజీ కదా. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.